నమస్తే, welcome to N today news.
పోలీసులకి తప్పుడు కేసులు ఇస్తే వాటిని ఆధారం చేసుకొని మమ్మల్ని డిస్టర్బ్ చేయాలని ఈరోజు తిరువూరు కౌన్సిల్లో మేము పదిహేడు మంది కౌన్సిలర్లు ఉంటే పశువుల్లో సంతలో సంతలో పశువులను కొన్నట్టు కొంతమందిని ముగ్గురు నలుగురిలో కొనుక్కొని, అయినా మెజారిటీ ఉన్నటువంటి మమ్మల్ని మేము వీళ్ళంతా కూడా దౌర్జన్యం చేస్తున్నారని దౌర్జన్యాన్ని అరికట్టడం కోసం మా కౌన్సిలర్లను జాగ్రత్త చేసుకుంటే కిడ్నాప్ చేశారని రకరకాల కేసులు ఫైల్ చేస్తూ ఉన్నారు.
అన్నా ఆయన ఆగమన్నా ఆగబోయ్ బాబు. అన్న అన్న కొంచెం అది టీ కాల్ కాల్ కాల్
మాదే విజయం. మాకు పదమూడు మంది కౌన్సిలర్లు మా పక్షాన ఉన్నారు. ఎంత నిర్బంధించినా కానీ వాళ్ళని చేరకుండా, వాళ్ళ కౌన్సిల్కి రాకుండా చేయాలనే దురుద్దేశంతో ఈరోజు నా ఇంటి మీదకి, నా ఇంట్లో ఒక కౌన్సిలరు సిక్గా ఉంటే మా ఇంటికాడ తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టాం. ఆ ఇంటి మీద కూడా దాడి చేసే పరిస్థితి వచ్చిందంటే లా అండ్ ఆర్డర్ ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారో పోలీసులు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. ప్రజాస్వామ్యం లేదు, ప్రజాస్వామ్యానికి భిన్నంగా జరుగుతూ ఉంది. దీనికి ప్రతిఫలం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ఆ కూటమి ప్రభుత్వం తగిన రీతిలో మూల్యం చెల్లించక తప్పదు. ఇలాంటివి చేస్తా ఉండండి, మీ పతనం తప్పదు. ఏం సాధిస్తారు? నగర పంచాయతీకి ఏం చేశారు మీరు తిరువూరికి?
ఎస్ఐ గారు మాట్లాడతారు.